ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీరు వినబోయేటువంటి రెండు శుభవార్తలు ఏమిటి? ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే ఎందుకు చూడండి అని అంటున్నాము. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అప్పుడు మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరూ ఉండరు. ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వారికి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశలతో జ్యోతిష్యం చెప్పబడండి గురువు గారు. మనకి ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, నిరుద్యోగం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని అయితే గురువుగారు మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి బయటపడేలా చేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే జ్యోతిష్యం అనేది తెలుపబడినండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. మనకున్నటువంటి సమస్యలకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితమైనటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి ఆశ్రయించి చూడండి, మీ చిక్కుల వలయం నుండి బయటపడగలుగుతారు. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయమైతే పద్నాలుగు అండి. అంటే మీ యొక్క ఆదాయ మార్గంగా మీ యొక్క ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా పెరగబోతున్నాయి. ఆరోగ్యం అనేది మూడుగా ఉందండి. ఇక అనారోగ్యం అనేది అసలు ఏది కూడా లేదండి. ఆరోగ్యపరంగా చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలన్నమాట. సుఖం మూడు ఉంటుంది, దుఃఖం కూడా మూడుగా ఉందండి. అంటే సుఖ దుఃఖాలు అనేవి రెండూ కూడా సమానంగా ఉన్నాయి. రాజ్యపూజం అనేది ఐదు ఉందండి. అవమానం అయితే ఆరుగా ఉందండి. శని మీకు శుభస్థానంలో లేనందువల్ల మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. అటువంటి ఇబ్బందులను అన్నిటినీ కూడా మీ యొక్క శని ప్రభావం అనేది మీ నుండి తగ్గించుకోవాలి అనుకోవడానికి ఎటువంటి పరిహారాలను పాటించాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు కలుగుతున్నటువంటి ఖర్చులను కూడా ఏ విధంగా మీరు నియంత్రించుకోవాలి అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియజేస్తామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవారు అని చెప్పుకోవాలి. వీరి యొక్క మనస్తత్వానికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు మంచే చేస్తాడు. మనకు రాసులు గ్రహాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనం చేసుకునేటువంటి పుణ్యం వలన, మన దాన ధర్మాల వల్ల, మన మంచి మనసు వలన, మీ యొక్క నిష్కలమైనటువంటి మనసు వలన ఎదుటివారికి ఎప్పుడూ కూడా ఎటువంటి అన్యాయము జరగకూడదు అనేటువంటి మనస్తత్వంతో ఇటువంటి వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది, మంచే జరిగేలా చేస్తాడు అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి.
ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి కుటుంబ పరంగా మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారిని ఎవరైతే చేసుకున్నారో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆడవారు అయినా మగవారు అయినా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వానికి, వీరిని అర్థం చేసుకునేటువంటి మంచి మనస్తత్వానికి చాలా మంచి లైఫ్ పార్ట్నర్ అయితే వీరికి దొరుకుతారని చెప్పుకోవాలి. వీరికి గతంలో చిన్న చిన్న కలహాలు, ఇబ్బందులు, చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ ఇప్పటి రోజులతో పోల్చుకుంటే గతం రోజులతో చాలా అంటే చాలా బెటర్గా మీరు లైఫ్ని మీరు లీడ్ చేయబోతున్నారని చెప్పుకోవాలన్నమాట. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క సంతాన పరంగా మనం చూసినట్లయితే మీరు మీ యొక్క సంతాన పరంగా కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు సంతాన పరంగా ఏదైతే కోరుకుంటారో, నా పిల్లలు ఈ స్థాయిలో ఉండాలి, ఈ విధంగా ఉండాలి, అందరికన్నా బెస్ట్ పొజిషన్లో ఉండాలి, చదువులో కూడా మంచి స్థానంలో ఉండాలి, మంచి మంచి జాబ్స్ రావాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనేటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లల గురించి కోరుకుంటూ ఉంటారు కదా. ఇటువంటి కోరికలు అన్నీ కూడా మీ యొక్క సంతాన పరంగా అన్నిటిలో కూడా మంచి సక్సెస్ను అందుకుంటారనే చెప్పుకోవాలి. మీరు కొంతమంది మనుషులకు చాలా దూరంగా ఉండాలి. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే కనుక మీకు ఇక్కడ ఒక చిన్న అనుమానం రావచ్చు, మనుషులకు దూరంగా ఉండమంటున్నారు ఏంటి అని చెప్పి. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అవమానం అనేది ఆరు ఉందండి, రాజ్యపూజ్యం అనేది ఐదు ఉంది కదా. ఎంతైనా రాజ్యపూజ్యం ఐదు ఉండి మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు గౌరవాలు ఏర్పైనప్పటికీ కూడాను మీరు జనంతో దూరంగా ఉండకపోతే అవమానాలను మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తులతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మంచిదండి. ఎందుకంటే ఎదు ఎదుటి వారికి ఏదైనా సలహాలు ఇవ్వకుండా ఉండడం, ఎదుటి వారితో ఏదన్నా కలహాలు పెట్టుకోకుండా ఉండడం, మధ్యవర్తులుగా ఉండకుండా ఉండడం, అదేవిధంగా మన యొక్క బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏమిటి, ఇవి ఇటువంటివి అన్నీ కూడా ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా పక్క వారితో చెప్పుకోకుండా ఉంటే మనం నైంటీ పర్సెంట్ వరకు సేవ్గానే ఉంటామని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం రోజుల్లో ఎవరైనా కంటి నిండా నిద్రపోతున్నాడు, కడుపుకు టయానికి తింటున్నారంటే, మంచిగా సంతోషంగా ఉంటూ మీ యొక్క భార్య బిడ్డలతో సంతోషమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు అంటే ఎదుటివారు చూసి ఓర్వలేనటువంటి తనంతో ఈ రోజుల్లో ఉండేటువంటి జనం ఆ విధంగా ఆలోచిస్తున్నారన్నమాట. ముఖ్యంగా బయట వారి విషయం పక్కన వదిలేస్తే కనుక అయిన వారిలోని శత్రువులు అనేవారు ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువైపోతున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి వారి వలన నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వీక్నెస్ ఏంటంటే కనుక వీరికి చాలా మంచి మనస్కులు అనే చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందరూ నా వాళ్ళే అనేసి వీటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి పాయింట్ని కూడా అందరితో చాలా సులువుగా పనిచేసుకుంటూ ఉంటారు. మన వాళ్ళేగా అనేటువంటి ఆలోచనలతో వీరు ఉంటారండి. కానీ బయట వాళ్ళు అనేసి ఎందుకు అనవాల్సి వచ్చింది అంటే కనుక, నీకు అయిన వాళ్ళు అయినా కూడా వారు నీకు బయట వారిగా ఎందుకు అంటున్నారంటే కనుక వారు మిమ్మల్ని ఆ విధంగా చూస్తున్నారని కనుక. కాబట్టి ఏ విషయాన్ని కూడా వారితో పంచుకోకుండా ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టుగా మీరు భావించుకోవాలి. మీరు వారితో ఎంత మంచిగా ఉన్నా వారికి నీ ముందు నీ ఒకలా, నీ వెనకాల ఒకలా నిన్ను తేలిక చేసేటువంటి మాటలతో వారు నిన్ను నీ వద్ద ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారు ఎవరో కూడా మీకు తెలుసు. గతంలో వారి వల్ల మీరు పడినటువంటి బాధలు అన్నీ కూడా మీకు తెలిసే ఉన్నాయి కదండి. కాబట్టి అటువంటి వారితో మీరు దూరంగా ఉండండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నాడండి. మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. కృషితో నాస్తి దుర్భిక్షం అని అంటాం కదా. మీరు ఎంత కృషి చేస్తారో అంత మంచి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా అందిపుచ్చుకోగలుగుతారు. కష్టే ఫలి అంటారు కదండి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగినటువంటి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా అందుకోగలుగుతారు. మీకు ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటేనండి, మీకు ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇది మీరు మొదటిగా వినబోయేటువంటి శుభవార్త అండి. కాకపోతే ఏంటంటే అండి, మీరు ఎంత కృషి చేస్తారో దానికి మించినటువంటి ఫలితం అయితే మీరు మీ యొక్క జీవితంలో ఈ నూతన సంవత్సరంలో చవి చూడగలుగుతారు. చాలామంది కష్టపడతారండి, కానీ ఆ కష్టానికి తగినటువంటి ఫలితం లేదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ మీకు అదృష్టం అనేది ఎదురు చూస్తూ ఉందనే చెప్పుకోవాలన్నమాట. కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఐదు రూపాయలు అందుకునే చాట మీరు పది రూపాయలు అందుకునేటువంటి అవకాశాలు అయితే మీకు ఏర్పడతాయండి. అది కూడా కేవలం మీ యొక్క కష్టానికి తగినట్లుగానే మీరు ఖచ్చితంగా అందుకోగలుగుతారు. కాబట్టి ఈ సంవత్సరంలో ఈ ముఖ్యమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ కష్టానికి తగినటువంటి మంచి ఫలితాన్ని అయితే ఈ సంవత్సరం మీరు పొందబోతున్నారని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్నమాట. ఇక అయితే ఈ సంవత్సరంలో మీరు కొందరు మనుషుల్ని చూసి వీరి యొక్క జీవితం అనేది ఏంటి, మనం ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అన్నీ కూడా మీకు చాలా జ్ఞానోదయంగా అయిపోతాయి అన్నమాట. ఇప్పటి వరకు మీరు చాలా అమాయకంగా ఉన్నారు. ప్రతి వాళ్ళు నా వారే కదా అనేసి అందరినీ కూడా కలుపుతోంది కదంగా కలుపుకుంటూ వచ్చేసారు. అంటే మీ ముందు ఒకలాగా, మీ వెనక ఒక మా ఒక మాట అనేటువంటి మాటలతో అటువంటి వారితో గోతులు తవ్వేటువంటి వారితో మీరు ఎంతవరకు జీవనాన్ని సాగిస్తూ వచ్చారన్నమాట. కాబట్టి అటువంటి వారు ఎవరు అనేటువంటి ముఖ్య అంశాలు అన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి అన్నమాట. ఈ సంవత్సరం ఎవరు ఎటువంటి వారు అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అన్నీ కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి కొంచెం మీరు మనుషులతో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా బాగుందండి. ఈ యొక్క విద్యార్థులకు కూడా కష్టే ఫలి అండి. ఎందుకని ఇలా అంటున్నామంటే విద్యార్థులకు గురువు అనేవారు చాలా అనుకూలంగా ఉన్నారండి. కాబట్టి మీరు ఎంత కష్టపడతారో దానికి మించినటువంటి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారండి. అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ యొక్క విద్యార్థులు అయితే అందుకోగలుగుతారు. మీరు వినబోయేటువంటి రెండవ శుభవార్త ఇదేనని చెప్పుకోవాలి. ఏమిటి అంటే మీరు ఇప్పుడు రాస్తున్నటువంటి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు దానికోసం ఎంతైతే కష్టపడుతున్నారో, ఎంతైతే కష్టపడ్డారో దానికి తగినటువంటి మంచి రిజల్ట్ని అయితే మీరు అందుకోగలుగుతున్నారు. ఆ గుడ్ న్యూస్ని అయితే మీరు వింటారండి. ఆ యొక్క హ్యాపీనెస్ని మీరు మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా పంచుకోగలుగుతారు. చాలా సంతోషమైనటువంటి రోజులు అనేవి మీ యొక్క కుటుంబంలో కూడా వెదజల్లబోతున్నాయని చెప్పుకోవాలి. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇక మీ ఆరోగ్యం చూసినట్లయితే కనుక ఈ మూడు రోజులను అంతా కూడా అనుకూలంగా ఉందండి. ఇక వృత్తి, వ్యాపారం, ఉద్యోగ పరంగా చూసినట్లయితే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి అందరికీ కూడా బిజినెస్ పరంగా లేదంటే ఇక ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీరు కూడా కష్టే ఫలి అనేటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ని అయితే మీరు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగినటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా అందుకుంటారు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అంతా కూడా చాలా అనుకూలంగా ఉందండి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగినటువంటి రాజయోగాన్ని మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఎందువలనంటే గురువు మీకు మంచి స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా మీరు మీ నుండి తొలగిపోతాయి. గతంతో పోల్చుకుంటే డబ్బు కూడా మీ చేతిలో నిలబడుతుందండి. గతంలో ఒక్క రూపాయి కూడా మీ చేతిలో నిలవక ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీరు మీరు ఎదుర్కొనే ఉంటారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే డబ్బు కూడా మీ చేతిలో నిలబడుతుంది. మీరు మీ యొక్క ఖర్చులన్నిటినీ కూడా అధిగమించుకొని పొదుపును చేసుకోగలుగుతారు. ఇక ప్రయాణ విషయానికి వస్తే కనుక మీరు ఒక రోజు అయితే ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఇక ఆ రోజు అయితే మీ యొక్క బంధుమిత్రుల కలయిక మిమ్మల్ని ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. మీ యొక్క కుటుంబ పరంగా, మీ యొక్క సంతాన పరంగా విశ్లేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు చవి చూసుకోగలుగుతారు. ఇక ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారు, ఆ వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే మీరు అందుకోగలుగుతారండి. గతంలో మీకు జరిగినటువంటి చిన్న చిన్న గొడవలు, మీకు మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా మాసిపోయి మీరు ఒక సంతోషమైనటువంటి జీవితాన్ని అయితే గడుపుతారండి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఇంట్లో ఉండేటువంటి గృహిణులు ఎవరైతే ఉన్నారో వీరికి కొంచెం మానసిక పరమైనటువంటి సమస్యలు అయితే వస్తాయండి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి ఆలోచనలన్నీ కూడా తగ్గించుకొని ఎవరైతే ఈ యొక్క గృహిణులు ఉన్నారో ఒక పదిహేను నిమిషాల పాటు మీరు మెడిటేషన్ అంటే యోగాని చేసుకోవడం వల్ల మీకున్నటువంటి హై టెన్షన్స్, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మాసిపోతాయండి. మీకు మంచి అనారోగ్య సమస్యలు ఆరోగ్యంగా మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంటారండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు రోజులు ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు అందిపుచ్చుకోగలుగుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.